మార్కుసువార్త 5వ అధ్యాయము 36వ వచనం నుండి 6వ అధ్యాయము 2వ వచనం వరకు యేసువారు చెప్పిన మాట
యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక
లక్ష్యపెట్టక భయపడకుము,
భయపడకుము,
నమ్మిక మాత్రముంచుమని
నమ్మిక మాత్రం ఉంచమని
సమాజ మందిరపు అధికారితో చెప్పి
సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు,
పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను
యాకోబు సహోదరుడగు యోహాను
అనువారిని తప్ప
అనువారిని తప్ప
మరి ఎవరినైనను
మరి ఎవరినైనను
తన వెంబడి రానియ్యక
తన వెంబడి రానియక
సమాజ మందిరపు అధికారి ఇంటికి
సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి
వచ్చి వారు గుల్లుగా నుండి
వారు గుల్లుగా నుండి
చాలా ఏడ్చుచు
చాలా ఏడ్చుచు
ప్రలాపించుచు నుండుట చూచి
ప్రలాపించుచు నుండి చూచి
లోపలికి పోయి
లోపలికి పోయి
మీరేల గొల్లి చేసి
మీరేలా కొల్లు చేసి ఏడ్చుచున్నారు?
ఏడ్చుచున్నారు? ఈ చిన్నది
ఈ చిన్నది
నిద్రించుచున్నదే గాని
నిద్రించుచున్నదే గాని
చనిపోలేదని
చనిపోలేదని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి.
అందుకు వారు ఆయనను అపహసించిరి.
అయితే ఆయన
అయితే ఆయన వారినందరినీ
వారినందరినీ బయటకు పంపివేసి
బయటకు పంపివేసి
ఆ చిన్నదాని తల్లిదండ్రులను
ఆ చిన్నదాని తండ్రులను
తనతో ఉన్న వారిని వెంటబెట్టుకుని
తనతో ఉన్న వారిని వెంట పెట్టుకుని
ఆ చిన్నది పరుండియున్న గదిలోనికి వెళ్ళి
ఆ చిన్నది పడుండి ఉన్న గదిలోకి వెళ్ళి
ఆ చిన్నదాని చెయ్యి పట్టి
ఆ చిన్నదాన్ని చేపట్టి
తలీతాకుమి
తలీతాకుమి
అని ఆమెతో చెప్పెను.
అని ఆమెతో చెప్పెను.
ఆ మాటకు
ఆ మాటకు చిన్నలాగా లేగుము,
చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నానని
లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం.
అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను.
నడవసాగెను. ఆమె 12 సంవత్సరముల ప్రాయము గలది.
ఆమె 12 సంవత్సరం ప్రాయము గలవారు.
వెంటనే వారు బహుగా విస్మయముందిరి.
వెంటనే వారు బహుగా విస్మయమునందిరి.
జరిగినది
జరిగినది
ఎవనికీ తెలియకూడదని
ఎవనికి తెలియకూడదని
ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి
ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు
ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పెను.
ఆహారము పెట్టడని చెప్పెను.
మార్కు సువార్త
మార్కు సువార్త
6వ అధ్యాయము.
6వ అధ్యాయము.
ఆయన అక్కడి నుండి బయలుదేరి
ఆయన అక్కడి నుండి బయలుదేరి
స్వదేశమునకు రాగా
స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించారు.
ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినము వచ్చినప్పుడు
విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన
ఆయన సమాజ మందిరములో
సమాజ మందిరములో
బోధింపనారంభించెను.
బోధింపనారంభించెను.
అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి
అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి
ఈ సంగతులు
ఈ సంగతులు
ఇతనికి ఎక్కడ నుండి వచ్చెను?
ఈయనకు ఎక్కడ నుండి వచ్చెను?
ఇతనికి ఇయ్యబడిన
ఇతనికి ఇయ్యబడిన
ఈ జ్ఞానం ఎట్టిది?
ఈ జ్ఞానమెట్టిది?
ఇతని చేతుల వలన
ఇతని చేతుల వలన
ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి.
ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి.
ఇదేమి?
ఇదేమి?